శ్రీ లలితా సహస్రనామాలలో సుధాసాగర మధ్యస్థ నామానికి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. లోకాలన్నింటికీ అతీతంగా అమృత సముద్రం ఉంది. అమృతేనావృతాం పురీం, ఇది అమృతం చేత ఆవరింపబడిన పురమని వేదం ప్రతిపాదిస్తోంది. మానవ శరీరంలో బిందు స్థానంలో సహస్రార కమల కర్ణికారూపం చంద్రమధ్య భాగంలో ఉంది. సగుణ బ్రహ్మోపాసన చేత భక్తి ద్వారా పొందదగిన స్థానం దేవి సామీప్యం. ఆ అమృత సముద్ర మధ్య భాగం దేవి నివాసం. ఆ దేవి జీవులకు అమృతత్వాన్ని అనగా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆమె అనుగ్రహం పొందిన మానవుడు జన్మబంధం నుండి విముక్తుడవుతాడు. కర్మచేత ఉపాసన చేత స్వస్వరూప జ్ఞానం పొందిన వారికి పునర్జన్మ లేదు. అలాంటి జన్మలేని అమృత స్థానం సుధాసాగరం. సుధాసాగర మధ్యం దేవికి నిలయం. అగరం అంటే అమృతం, దీనికి నిధి సాగరం. ఈ నామం కూడా 8 అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా బ్రేక్ ఇవ్వకుండా మొత్తం ఒకేసారి ఉచ్చరించాలి నామం అంతా. శ్రీమాత్రే నమః.